న్యాయం చేకూర్చేటటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మనం గంగని భూమి మీదకి తెచ్చిన భగీరథుడి గురించి చెప్పుకుంటూ ఉంటాం. భగీరథ ప్రయత్నం అంటారు. ఏదైనా ఉదాహరణ చెప్పాలంటే భగీరథ ప్రయత్నం అంటారు. అంటే అంత కష్టపడి భగీరథుడు గంగని భూమి మీదకి తెచ్చాడని. కానీ ఇది భగీరథ ప్రయత్నం కన్నా గొప్ప ప్రయత్నం అని చెప్పనేసి అని మేము భావిస్తూ ఉన్నాం వంద శాతం. ఈరోజు రాయలసీమని రతనాల సీమగా మనం ప పచ్చని పంట పొలాలన్నీ ఉండే విధంగా ఈరోజు ఈ హంద్రీ నివా ద్వారా మనకి రాయలసీమ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు నీళ్లు అందించడం, కుప్పంలో అన్ని చెరువులకి నీళ్ళు ఇచ్చి తద్వారా పంటలకి అలాగే భూగర్భ జలాలు పెరిగే విధంగా మనందరికీ తెలుసు. ఈరోజు బోర్ పాయింట్స్ అన్నీ చూస్తుంటే గుడిపల్లిలో అయితే పదిహేను వందల అడుగులకు వెళ్ళినా కూడా మనకు నీళ్లు పడినటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మిగతా మండలాల్లో కూడా పన్నెండు వందలు వెయ్యి అడుగులు పోతే కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు ఈ హంద్రీనీవా ద్వారా మనం చెరువులు నింపడం ద్వారా మనకు ఆ గ్రామాల్లో భూగర్భ జలాలు కూడా పెరిగి తద్వారా బోర్ల ద్వారా కూడా మనకు మరింత వ్యవసాయానికి కావచ్చు, సాగునీరు, తాగునీరు కూడా దొరికేటటువంటి పరిస్థితి ఈరోజు రాబోతూ ఉంది. కాబట్టి అటువంటి ఒక అద్భుతమైన ఘట్టానికి ఇరవై తొమ్మిదవ తారీఖున వచ్చి ముప్పయో తారీఖు ఉదయాన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చేతుల మీదుగా జలహారతి ఆయన శ్రీమతి భువనేశ్వరి గారు ఇద్దరు కలిసి వచ్చి ఆ పుణ్య దంపతులు వాళ్ళ చేతుల మీదుగా ఆ జలహారతి ఇచ్చి ఆ నీటిని రైతాంగానికి, కుప్పం రైతాంగానికి అంకితం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అట్లాగే ఇంకా మరిన్ని కార్యక్రమాలు కూడా త్వరలోనే ప్రారంభ ప్రారంభోత్సవం చేసేదానికి కూడా ప్రణాళికలు రూపొందించడం జరిగింది.
పెట్టాలని చూసినప్పుడు మా తెలుగు తమ్ముళ్ళు, తెలుగు సైనికులు, కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ యొక్క కుట్రని, మీ యొక్క ప్రజల్ని అమాయకులను చేయాలని ఏదైతే మీరు సంకల్పించారో దాన్ని పటాపంచలు చేస్తూ అప్పట్లో సోషల్ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున మా కుప్పం ప్రజలందరూ కూడా మీ యొక్క డబుల్ స్టాండర్డ్ దీన్ని బయటపెట్టడం మీ అందరికీ తెలిసింది. ఈరోజు సవాల్ విసురుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి నీళ్లు వచ్చి వదిలి వెళ్ళిన తర్వాత కూడా నెల రోజుల తర్వాత కూడా మీరు చూస్తే కుప్పం నియోజకవర్గంలో పరమ సముద్రంలో కృష్ణమ్మ నీరు ముమ్మాటికి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఒక సవాల్ విసురుతున్నాం వైసీపీ నాయకులకి, పెద్దిరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు వచ్చి ఇది ఉత్తుత్తి నీరు అని నిరూపించగలిగితే రాజకీయాల నుంచి మేమందరం కూడా తప్పుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. అంతేకాకుండా హంద్రీనీవా ద్వారా ఆఖరణ ఉన్న పరమసముద్రం నీటిని నింపడమే కాకుండా దారి పొడుగునా ఉన్న దాదాపు నాలుగు వందల పది చెరువులు కుప్పం నియోజకవర్గంలో ఉంటే ప్రతి చెరువుని కూడా ఈ హంద్రీనీవా నీటి ద్వారా, కృష్ణమ్మ నీటి ద్వారా పరవళ్ళు తొక్కించి ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా సాగునీరుకి, త్రాగునీరుకి నీరు అందించాలన్న ఒక మహా మహోన్నత మహోన్నతమైన ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ హంద్రీనీవా నీటిని విడుదల చేస్తున్నారు. రాబోయే రెండు నెలల్లో కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువు నిండుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇందులో ఎవరికి ఎటువంటి అనుమానం ఉన్నా కూడా రెండు నెలల తర్వాత వచ్చి మీ అనుమానాలను మీరు తీర్చుకోవచ్చు. రెండు నెలల తర్వాత కుప్పం నియోజకవర్గంలో చెరువులో నీరు లేదు అంటే మీరు డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి క్వశ్చన్ చేయొచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతిపక్షాల వాళ్ళని, నారా జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా పెద్దిరెడ్డి గారిని కూడా నేను ఈ సందర్భంగా మీకు సవాల్ విసురుతున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్న ఈ విధానాన్ని మీరు కూడా అలవర్చుకుని ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న చేసిన అభివృద్ధిని గుర్తించి రాబోయే తరాల వాళ్ళకి ఇంకా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించాలి తప్ప కుట్రలు కుతంత్రాలతో ప్రజల్ని మభ్యపెడితే ప్రజలు గ్రహించకుండా ఉండరు. ప్రతి అధికారం నుంచి ప్రతిపక్షంలో మిమ్మల్ని కూర్చోబెట్టడం పెద్ద విషయం కాదు. గతంలోనూ చూశారు, రాబోయే కాలంలో కూడా చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు విజిట్ చేసే కార్యక్రమాన్ని మీరు అందరూ దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కుప్పం నియోజక ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.